తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధ్యక్షునిగా బీసీ నాయకుడు బండి సంజయ్ గారు మంచిలో మంచి ఊపులో ఉన్నప్పుడు ఆయనను తీసేసి మరి అగ్ర కులాలకు మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు చేయడం కరెక్ట్ కాదా? దాంతోపాటు ఇప్పుడు కూడా మళ్ళీ కిషన్ రెడ్డి తర్వాత మరి అగ్ర కులాల వారికే మళ్ళీ మీ రాష్ట్ర అధ్యక్షుడు చేయడం, మరి మీ బీజేపీ ఎవరికి ఫేవర్ చేస్తూ ఉంది అనేది మనకు కనిపిస్తూ ఉంది. దాంతోపాటు మీరు ఎప్పుడు కూడా రిజర్వేషన్ అంటే మా ముస్లిం రిజర్వేషన్ మేము వ్యతిరేకంగా అంటున్నారు. కానీ మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వం, అక్కడ గుజరాత్లో, కానీ అక్కడ కూడా మైనార్టీస్కు ముస్లింలకు రిజర్వేషన్స్ కొనసాగుతూ ఉన్నాయి. ఏ విధంగా మనం బీసీలో పెట్టి, అంటే రిలీజియస్ బేస్ మీద కాకుండా వాళ్ళ బీసీగా సంఖ్యను బట్టి, వాళ్ళ కుల వృత్తిని బట్టి అక్కడ వాళ్ళు బీసీలో కొనసాగుతున్నారు. మరి మహారాష్ట్రలో, గుజరాత్లో ఒక న్యాయము, మన తెలంగాణలో చేస్తే ఒక న్యాయమా? ఎంతవరకు సమంజసము రఘునందన్ గారు? చివరిగా రఘునందన్ రావు గారు, మీ సవాల్కు ప్రతి సవాల్ మరి కుల గణన మీద, బీసీ రిజర్వేషన్ల మీద, రాష్ట్రానికి ఇచ్చే ఇచ్చిన కేంద్ర నిధుల మీద మీరు బహిరంగ చర్చకు సిద్ధమా? ఇదే మా సవాల్.